సాలూరా మండల కేంద్రములో మరి ఇక్కడ ఆమెకు ప్రముఖులు, గ్రామస్తులు, రజక సోదరులందరూ కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆమె 1895వ సంవత్సరంలో మరి జన్మించి, సెప్టెంబర్ 26న జన్మించి, మరి సెప్టెంబరు 10వ తారీఖున 1995లో, 85లో వారు పరమపదించడం జరిగింది. ఆమె 90 సంవత్సరాల జీవిత కాలంలో ఆమె ఒక బీద కుటుంబంలో పుట్టి, ఒక రజక కుటుంబంలో పుట్టి, వారి వృత్తిని చేస్తూనే మరి చిన్న వయసులో వివాహం జరిపినప్పటికీ, మరి వారికి ఆరుగురు సంతానం ఉన్నప్పటికీ, ఆమె ఆ రోజుల్లో ఉన్నటువంటి భూస్వాములు, రజాకారులు, దోపిడీదారులు, పెత్తందారులకు వ్యతిరేకంగా, ముఖ్యంగా రైతుల యొక్క సాయుధ పోరాటానికి ఆమె ముందుండి పోరాడినటువంటి వీర వనిత. మరి నిజంగా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో మరి ఆ రోజు మొట్టమొదట మన తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదట మహిళా ఉద్యమ నాయకురాలుగా ఆమె ముందుండి నడిపించినటువంటి వ్యక్తి. మరి ఆ రోజు మహిళలు ఎవరు ముందుకు వచ్చేవారు కాదు, కానీ ఐలమ్మ ముందుండి మరి ఆమె ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగింది. ఆ రోజు బ్రిటిష్ పాలన వంటి వనిత, మరి ఆ రోజు ఆమె ధైర్యాన్ని, ఆ సాహసాన్ని చూసి అందరూ ఆమెకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయని ఆమె మార్గంలో నడిచి ఆమెకు ముందుండి మరి నడిపించే విధంగా, ఉద్యమాన్ని నడిపించే విధంగా అందరూ ఆ రోజు ప్రజలు, అక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా ఆమెకు సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఒకటే సమాజంలో మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని, అటువంటి వనితలను మనము ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, కళాశాలలకు కానీ యూనివర్సిటీలకు కానీ మంచి మంచి మేధావుల యొక్క పేర్లను పెట్టడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఆమె పేరు మీద ఒక మహిళా యూనివర్సిటీ కూడా ఐలమ్మ గారి పేరు పెడతానని చెప్పడం కూడా నిజంగా చాలా గర్వకారణము, సంతోషము. ఇటువంటి యొక్క ఆలోచన చేయడం నేను ఈరోజు ప్రభుత్వానికి కూడా, మరి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఐలమ్మ గారిని స్ఫూర్తిని మరి తీసుకొని మనం కూడా మన సమాజంలో ముందుండి మరి ప్రతి ఒక్కరికి కూడా ధైర్యాన్ని నింపి మరి వ్యతిరేకతను, సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మరి అనేక శక్తులను వ్యతిరేకించాల్సిన అవసరము ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా తెలియజేస్తూ, మరి రజక సోదరులు కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు రిజర్వేషన్లు అనేటటువంటివి ఉన్నాయి. మరి కుల వృత్తులు అనేటటువంటివి మరి దానెంబడే పడకుండా మరి పిల్లల్ని కూడా అందరినీ చదివించి మరి ఐలమ్మ అటువంటి నాయకురాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సింది కూడా నేను తెలియజేస్తూ, ఇంకొకసారి మరి ప్రతి ఒక్కరికి కూడా అభినందిస్తూ మరి ఐలమ్మ గారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తా ఉన్నాను.